ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో మనకు రెండవ అంటే బహుళ ఏకాదశి కూడా వచ్చేసింది. రేపు ఏకాదశి, ఈరోజు దశమి. మనము ఈ వీడియోలో చక్కగా ఏకాదశి నియమాలను ఏ విధంగా పూజించుకోవాలి, ఏ విధంగా ఆచరించాలి, ఏం ఫలితము, తర్వాత దానికి సంబంధించిన ఏకాదశి యొక్క కథ. ఇది చాలా ముఖ్యమైన కథ అండి. అసలు ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది, ఏకాదశి తిథికి ఉన్న మహత్యం ఏంటి అనేది మనం ఈ కథలో తెలుసుకుంటాం. అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం వినండి. చక్కగా ఏకాదశి ఆచరించినంత పుణ్యాన్ని సంపాదించుకుంటారు కథ వినడం వల్ల, పురాణ శ్రవణం చేయడం వల్ల. కాబట్టి కార్తీక పురాణాన్ని వినాలి. అదేవిధంగా ఏకాదశి మహత్యానికి సంబంధించిన కథ కూడా తప్పకుండా వినాలి. అయితే ఇప్పుడు ఏకాదశి, అసలు ఈ ఏకాదశి రోజు ఏం చేయాలి తెలుసుకుందాం మనం. దీని యొక్క ఫలితం ఏంటి ముందు, ఎందుకంటే మనకి ఏం లాభం కలుగుతుందో ముందు తెలుసుకుంటే దాని అందు ఆసక్తి కలుగుతుంది అన్నమాట. ఎవరైతే ఏకాదశి నాటి రాత్రి విష్ణు భగవాన్ని ఎదురుగా విష్ణు భక్తుల సమీపంలో గీత లేకుంటే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారో వారు సాక్షాత్తు విష్ణువు యొక్క సన్నిధి వైకుంఠాన్ని చేరుకుంటారు. మరి పుణ్యప్రదమైన భాగవతము మరియు స్కంద పురాణము విష్ణువునకు ప్రియమైనవి కాబట్టి వీటిని ఎవరి ద్వారా అయినా చెప్పించుకొని వినడం, శ్రవణం చేయడం వల్ల కూడా వాళ్ళు చాలా పుణ్యాన్ని సంపాదించుకుంటారు. మరి ఈరోజు రాత్రి కేశవుని యొక్క పూజ చేసి ఈ భాగవతాన్ని, భగవద్గీతను ఎవరైతే చదువుతారో వారికి దాని వలన ఎటువంటి పుణ్యం కలుగుతుంది అనేది ఎవరు కూడా చెప్పలేరట. సాక్షాత్తు బ్రహ్మ రుద్రులు కూడా చెప్పలేరట, అంత విశేషమైనది. అయితే విష్ణువునకు కూడా తెలిసి ఉండదు అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇంకా ఏం చేయాలి అంటే భగవంతుని దగ్గర పాటలు పాడాలి, నృత్యం చేయాలి, స్తోత్రాలు చదవాలి. ఇటువంటి ఇది ఈరోజు ఈ విధంగా చేయడము అంటే అది విష్ణువు దగ్గర విష్ణు సహస్రనామము పాటలు మరియు శ్రీమద్భాగవతము చదివిన దానికి 1000 రెట్ల ఫలితం కలుగుతుందట. కాబట్టి చాలా విశేషమైన ఏకాదశి అని చెప్తూ ఉన్నారు. మరి ఏకాదశి వ్రత విధానాన్ని కూడా తెలియజేస్తున్నారు. మనం సూక్ష్మంగా తెలుసుకుందాం. దశమి రోజు రాత్రి పూర్తి బ్రహ్మచర్యం పాటించాలి. మరి భోగ వస్తువులను దూరంగా ఉంచుకోవాలి. అంటే మనము ఏకాదశి నియమాలలో ఫస్ట్ చేయాల్సిందే అది. ఆడంబరాల కోసము పూజలు చేయకూడదు. తర్వాత గుడికి వెళ్ళి ఏకాదశి పొద్దున్నే కాలకృత్యాలు తీర్చుకొని స్నానాధికాలు పూర్తి చేసుకొని గుడికి వెళ్ళి గీతా పారాయణం చేయడము, లేకుంటే ఎవరైనా చేస్తే వినడము, ఆ గుడిలో గుడి ముందర ఎవరైనా ఉంటారనుకోండి దురాచారులు, ముచ్చట్లు పెట్టడానికి కూడా గుడికి వస్తూ ఉంటారు. వాళ్ళతోని అనవసరమైన ముచ్చట్లు మాట్లాడకూడదు, ఎవరిని నిందించకూడదు, ఎవరితోనూ గొడవ పడకూడదు. ఇవన్నీ కూడా ఎవరి మనసును కష్టపెట్టకూడదు, ఎవరిని తిట్టకూడదు. ఇలా కేవలము బ్రాహ్మణులను దూషించడం కానీ పని వాళ్ళని దూషించడం కానీ ఇటువంటి ఏవి కూడా చేయకూడదు. అందుకే మౌనము సాధ్యమైనంత వరకు మనం మౌనాన్ని పాటించాలి అని మనకు ఏకాదశి నియమాలలో చెప్తూ ఉంటారండి. ఈ విధంగా ఏకాదశి నాడు ఎవరైనా దగ్గర సంబంధీకుల మృత్యువు ఒకవేళ అయినప్పుడు ఈరోజు వ్రతము చేసి ఆ పుణ్యాన్ని వాళ్ళకు సంకల్పించినప్పుడు వాళ్ళు కూడా ఆ వైకుంఠాన్ని చేరుకుంటారట. అంత గొప్ప విషయం అన్నమాట. మరి ఎవరినైనా ఒకవేళ పొరపాటున నిందిస్తే దాన్ని పోగొట్టుకోవడానికి సూర్య నమస్కారాలు చేసుకోవాలి తప్పకుండా అని చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇంకా మనకు ద్వాదశి పారణ అనేది ముఖ్యము, మనం కార్తీక పురాణంలో తెలుసుకుంటూ ఉన్నాము. మరి ద్వాదశి నాడు ఏం చేయాలి అంటే కేశవుడికి పూజ చేసి ఆ స్థలంలో కూర్చొని వేయించిన 7 శనగలు తీసుకొని 14 భాగాలు చేసి తలపై నుండి వెనుకకు వేసుకోవాలట. మరి నా యొక్క 7 జన్మల శారీరక, వాచిక మరియు మానసిక పాపాలు పోయిన వంచు 7 దోసిళ్ళు నీటిని దాగి శనగలతో నీటిని విడవాలట. ఏడేమో వెనుకకు వేసుకోవాలి, ఏడేమో వదిలిపెట్టాలి. అంటే ఆ విధంగా సంకల్పం అంటే ఖచ్చితంగా మనము